యోగాతో బరువు తగ్గటం సులభం, కేవలం 21 రోజుల్లో.
అత్యంత దారుణమైన ఘటన, ఘోరమైన విషాదం. ప్రకాశం జిల్లాలో జరిగిన ఈ దుర్ఘటన సంబంధించి వివరాలు చెప్పాలంటేనే ఒళ్ళు వణుకు పుడుతోంది. ఓ తండ్రి తన ముగ్గురు పిల్లల్ని అత్యంత దారుణంగా హత్య చేసి తాను కూడా పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. ప్రకాశం జిల్లా నాగర్ కర్నూల్ సూర్య తాండ్రాలో ఈ విషాదకరమైన ఘటన జరిగింది. వెంకటేశ్వర్లు పెద్ద బోయల్లపల్లికి చెందినటువంటి వ్యక్తి, ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం మండలానికి చెందినటువంటి ఈ వెంకటేశ్వర్లు భార్యతో విభేదాల వల్ల, తగాదాల వల్ల తన ముగ్గురు పిల్లలైనటువంటి హర్షిని 8 ఏళ్ల పాప, రఘువర్షిని 6 ఏళ్ల పాప, అలాగే 4 సంవత్సరాల బాబు శివధర్మ, ఈ ముగ్గురు పిల్లల్ని తీసుకుని బైక్ పైన బయటకు వెళ్ళిపోయాడు. ఈ నెల 30వ తేదీన ఆయన సూర్య తండ్రా ప్రాంతంలో ఉరివేసుకుని ఆ పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. అయితే అతను ఆత్మహత్య చేసుకున్న సంఘటన తర్వాత ముగ్గురు పిల్లలు ఇప్పటికీ కూడా కనిపించకుండా పోయినప్పటికీ పోలీసులు తమదైన కోణంలో కేసు దర్యాప్తులో భాగంగా వెతుకులాట ప్రారంభించారు. అయితే ఈ వెంకటేశ్వర్లు ఎక్కడైతే ఆత్మహత్య చేసుకున్నటువంటి ఆ ఘటన ప్రాంతం ఉందో అక్కడికి సమీపంలోనే అత్యంత దారుణాతి దారుణమైన స్థితిలో పిల్లల మృతదేహాలు కనిపించాయి. పెట్రోల్ పోసి తగలబెట్టి కనీసం గుర్తు కూడా పట్టనటువంటి స్థితిలో ఆ పిల్లల మృతదేహాలు చూసిన వెంటనే పోలీసులు కూడా చలించిపోయినటువంటి ఘటన. ఏం జరుగుతోందో అసలు మనుషులకి ఈ మధ్యకాలంలో? వాళ్ళకున్నటువంటి స్ట్రెస్, బాధలు, కష్టాలు పిల్లల మీద రుద్దుతున్నారు. ఈవెన్ భార్యాభర్తల మధ్య విభేదాలు అయితే మీరు ఏదైనా డెసిషన్స్ తీసుకోండి, కానీ అత్యంత దారుణంగా పాశవికంగా పిల్లలు తల్లిదండ్రులు అని కూడా ఆలోచన లేకుండా విచక్షణ కోల్పోయి ఒక రకంగా పిల్లల పాలిట రాక్షసుల్లా మారుతూ వాళ్ళని హత్య చేయాలి, ఎంత ఘోరంగా చంపాలి అనుకోవటం చాలా దారుణాతి దారుణమైన ఘటన. కుటుంబ కలహాలు ఎంత బలమైన కారణమైనప్పటికీ కూడా ఒకరా ఇద్దరా ముగ్గురు పిల్లలు, వాళ్ళ వయసు చూస్తేనే ఎంతో సున్నితమైనటువంటి మనసు. ఎందుకంటే పెద్ద పాపకి 8 ఏళ్ళు, రెండో పాపకి 6 సంవత్సరాలు, 4 సంవత్సరాల బాబు మూడో వాడు. సో పిల్లల వయసు చూస్తుంటేనే మనకి ఒక రకమైన ఆలోచన కలుగుతోంది, అయ్యో అని. మరి ఆ తండ్రికి ఎలా చేతులు వచ్చాయో అర్థం కావట్లేదు. అంత కఠినంగా ఇలాంటి నిర్ణయాలు ఎలా తీసుకుంటున్నారో అర్థం కావటం లేదు. ఎంత పగడ్బందీగా అంటే ఆ భార్యాభర్తలు గొడవ పడిన తర్వాత పిల్లల్ని ఏదో బయటకు తీసుకెళ్ళిపోతున్నారు, నాన్నతోనే కదా వెళ్తున్నాము అనే ఆలోచన వాళ్ళకు ఉంది. కానీ ఇలా నాన్న మమ్మల్ని చంపడానికి తీసుకెళ్తున్నాడు అని కనీసం వాళ్ళు ఆలోచించే వయసు కూడా కాదు. అలాంటిది అతను బైక్ పైన పెద్ద పాపని తీసుకువెళ్తున్నటువంటి దృశ్యాలు కూడా సీసీటీవీలో రికార్డ్ అయ్యాయి. మిగతా పిల్లల పరిస్థితి ఏంటి అనే కోణంలో కూడా పోలీసులు అనేక రకాలుగా వాళ్ళ కోసం విచారణ కొనసాగించాల్సి వచ్చింది. సో కుటుంబ కలహాల కారణంగానే వెంకటేశ్వర్లు ఆత్మహత్య చేసుకున్నాడు అనేది ప్రాథమికంగా నిర్ధారించినప్పటికీ కూడా వెంకటేశ్వర్లతో పాటు వెళ్ళిన వాళ్ళ ముగ్గురు పిల్లలు, అతని ముగ్గురు పిల్లలు ఏమయ్యారు అనేదే ప్రతి ఒక్కరిలో ఒక టెన్షన్, ఆందోళన కలిగించేటటువంటి అంశం. అయితే చుట్టుపక్కల మరింతగా విస్తృతంగా పోలీసులు గాలింపు చర్యలు కొనసాగించడంతో అతను ఆత్మహత్య చేసుకున్నటువంటి ప్రాంతానికి సమీపంలోనే బండరాళ్ల మధ్యలో ఒక అటవీ ప్రాంతాన్ని తలపిస్తూ ఉన్నటువంటి ఒక ప్రాంతంలో, నిర్మానుష్యమైన ప్రాంతంలో పూర్తిగా కాలిపోయినటువంటి పరిస్థితిలో పిల్లల మృతదేహాలు, ఒక పాపది అక్కడ, ఇంకొక పాపది కొంచెం డిస్టెన్స్లో కనిపించింది. ఇంకో చిన్నారి కోసం అంటే ఏమైంది, లేకపోతే ఏమయ్యాడు, ఎందుకంటే ఇద్దరు మృతదేహాలు ఆడపిల్లలవే అని ప్రస్తుతానికైతే పోలీసులు గుర్తించారు. కానీ బాబు పరిస్థితి ఏంటి, బాబు ఎక్కడున్నాడు, వాడిని ఎక్కడ తీసుకెళ్లి చంపేశాడు, లేకపోతే ఇంకాస్త డిస్టెన్స్లోనే బాబు కూడా అలాంటి పరిస్థితిలోనే ఉంటాడా అనేటటువంటి ఆందోళన ప్రతి ఒక్కరిలో కనపడుతోంది. ఏదేమైనా కూడా ప్రకాశం జిల్లాలో ఘోరమైన ఘటన అనే ఇది చెప్పాలి. ఎందుకంటే తల్లిదండ్రులు అప్పుల బాధలు భరించలేకో, లేకపోతే వివాహేతర సంబంధాల వల్ల, లేకపోతే ఆర్థికపరమైన సంబంధాల వల్ల, కుటుంబాల మధ్య విభేదాల వల్ల, కారణం ఏదైనా కావచ్చు, వాళ్ళ కక్షలు పగలు పిల్లల మీద తీర్చుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు చూడండి. ఇది చాలా దారుణాతి దారుణం. అసలు ఆ పిల్లలు ఏం చేశారని, పోనీ అతనికి ఏదైనా కష్టం, అతనికి ఏదైనా భార్య నుంచి దూరంగా వెళ్ళిపోవాలి అనుకున్నా కూడా అది కూడా తప్పే. ఎందుకంటే పిల్లల్ని కనడం ఎందుకు, వాళ్ళని పోషించలేని పరిస్థితుల్లో, వాళ్ళని సరిగ్గా ఎలాంటి స్ట్రగుల్స్ లైఫ్లో వచ్చినప్పుడు వాళ్ళకు మనము అండగా తోడుగా లైఫ్ లాంగ్ ఉంటాము అనే భరోసా ఇవ్వలేనప్పుడు పిల్లల్ని కనడం మానేయాలి. అలాంటిది భార్యాభర్తల మధ్య గొడవలు, అప్పుల బాధ, ఏదో ఒక కారణాలు పక్కన పెడితే పిల్లల్ని అత్యంత దారుణంగా చంపాలి అనుకోవడం మాత్రం దుర్మార్గమైన చర్యగానే మనం చెప్పాలి. ఇక్కడ ముగ్గురు పిల్లల్ని అత్యంత దారుణంగా పెట్రోల్ పోసి, అది కూడా ఏ పగ వల్ల ఎవడో చేశాడో అనుకుంటే వేరే విషయం. కన్న తండ్రే కన్న బిడ్డల్ని అలా పెట్రోల్ పోసేసి గుర్తుపట్టలేనంత స్థితిలో ఆ పిల్లల మృతదేహాలు కనిపిస్తున్న తీరే గుండెలు అదిరిపోయేలా చేస్తున్న, ప్రతి ఒక్కరిని చలించిపోతున్న విధంగా చేస్తున్నటువంటి దృశ్యాలు ఇవి. చాలా ఘోరాతి ఘోరం. ఒకరు కాదు, ఇద్దరు కాదు, ముగ్గురు పిల్లల్ని అతను అలా చంపేసి ఆత్మహత్య చేసుకోవాలి అనుకున్నాడు. అంటే పనిష్మెంట్ ఆయన ఎవరికి ఇవ్వాలి అనుకున్నాడు? చంపేసి పిల్లలకా, లేకపోతే అందరూ దూరం అయిపోయి నా భార్యను ఒంటరి చేసేయాలి, ఆమెకి ఇలాగే జరగాలి అని ఒక పనిష్మెంట్ ఇవ్వాలనే ఆలోచనతోనే ఇంత కఠినమైనటువంటి నిర్ణయం తీసుకొని ఇంత పైశాచికంగా, ఇంత పాశవికంగా ప్రవర్తించాడా? ఎన్ని కోణాల్లో మనం విశ్లేషించుకున్నా కూడా ఇది అసలు పెద్దవాళ్ళు నిర్ణయాలు తీసుకుంటుంటే అది క్షణికావేశం అనుకోవచ్చు, వేరే అనుకోవచ్చు. కానీ పిల్లల ప్రాణాలు తీయాలి అనుకోవటం చాలా ఘోరమైన ఘటన. మరి ఇలాంటి ఘటనలు చూస్తే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? పిల్లల్లో అభద్రతా భావం పెరగదా? తల్లిదండ్రులను కూడా నమ్మలేనటువంటి పరిస్థితి వస్తుంది కదా. ఇప్పటికీ పిల్లల వయసు 8, 6, 4 ఏళ్ల వయసు. మరి టీవీలోనో సోషల్ మీడియాలోనో పిల్లలు ఈ దృశ్యాలు చూస్తారు కదా, మిగతా వార్తలు చూసినట్టే. అంటే ఎలాంటి సొసైటీలో కొన్ని కొన్ని సంఘటనలు, నేర ప్రవృత్తులు, నేరాలోచనలు చూస్తుంటే మాత్రం చాలా భయమేస్తోంది. ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో అర్థం కానటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి అమ్మా నాన్న ఎప్పుడు ఇలాగే గొడవాడుకుంటూ ఉంటారు కదా, మళ్ళీ మనం ఇంటికి తిరిగి వచ్చేస్తాము, కాసేపు నాన్న ఎటో తీసుకెళ్తున్నాడు అనుకొని చాలా చక్కగా హ్యాపీగా నాన్న బండెక్కినటువంటి ఆ పిల్లలు ఇక తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోయారు అంటే అసలు మాటలు చెప్పడానికి గుండె తరుక్కుపోతుంది. ఎందుకంటే అలా బండి మీద నాన్నతో పాటు వెళ్ళిన ముగ్గురు పిల్లలు ఇంకా ఎవరూ లేరు, ఇంకెవరూ తిరిగి రానినటువంటి పరిస్థితికి వెళ్ళిపోయారు అంటే ఎలా వర్ణించాలో కూడా అర్థం కావటం లేదు. ఆపండి దయచేసి, ఇలాంటి ఘోరాలు ఆగాలి. ఎందుకంటే చిన్న చిన్న విషయాలకి కూడా ఆలోచన లేకుండా ఆలోచన శక్తి కోల్పోతున్నారు. క్షణికావేశంలో తీసుకుంటున్న నిర్ణయాల వల్ల మళ్ళీ ఎంత డ్యామేజ్ జరుగుతోందో కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇలాంటి ఘటనలు సొసైటీ పైన కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తాయి. దయచేసి అలాంటి ఆలోచనలు ఉంటే మాత్రం కూర్చొని మాట్లాడుకునే ప్రయత్నం చేయండి, లేదంటే కొంత గ్యాప్ తీసుకోండి. మనుషులకి మనుషులకి మధ్య దూరం పెరిగినా పర్వాలేదు, కానీ మనుషులకి మరొక మనుషుల్ని దూరం చేయాలి అనే ఆలోచన మాత్రం చాలా దుర్మార్గం. ఇక ఈ ఘటన పైన మీరేమంటారో కూడా కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.